ఇక్కడ ర్యాలీ ఎక్కడ?
ప్రోగ్రామ్కి వస్తున్నాం అందరం.
ర్యాలీ కాదు, ర్యాలీ కాదు, ఇది ర్యాలీ.
మున్సిపాలిటీ వాళ్ళంటే కార్యకర్తలు కాదు, అందరం మేము ఉన్నాం.
ఏ కాదు, ఒక్క నిమిషం, ఎందుకు సార్ మాట్లాడతారు కదా బ్రదర్, మేము ఉన్నాము కదా. మాకు నమ్మకం లేదు.
సార్, మేము చూసుకుంటాం.
లేవు కానీ
న్యూసెన్స్ ఏం లేదు సార్. మేము సార్ మామూలు ఏ స్లోగన్స్ కాదు, స్లోగన్స్ కాదు, స్లోగన్స్ కాదు.
లేదు, లేదు, పర్మిషన్ చేయడానికి అవసరం లేదు. పర్మిషన్ ఎందుకు వచ్చిందో? ఒక్క నిమిషం. ఇప్పుడు వాళ్ళందరూ కూడా మీరు అదే చేస్తారా?
లేరు సార్, అక్కడ
ఇప్పుడు వాళ్ళు ఎవరు రారా?
రాకపోతే మేము కూడా చేస్తాం, మేము కూడా చేస్తాం.
సార్, 100 మంది ఉన్నారు సార్ వాళ్ళు.
100 మంది ఉంటే మనం
మేము మీకు 100%
మేము రాము సార్, మేము కూడా రాము సార్.
మహిళా సంఘానికి ప్రతి ఊర్లో కూడా 10 లక్షల రూపాయలు ఇస్తున్నారు. అదేవిధంగా స్కూల్స్ కు సంబంధించింది కొన్ని పనులు ఇస్తున్నారు. నువ్వు వెరిఫై చేయమని చెప్పేసి అంటే నేను కూడా కలెక్టర్ గారు మాట్లాడితే మనకు కూడా అవన్నీ కూడా అందరికి ఇచ్చినాం సార్. అక్కడ సంఘాలు ఎక్కువ ఉన్నాయి, 6000 జనాభా ఉంది కాబట్టి, ల్యాండ్ ఎక్కువ ఉంది కాబట్టి అక్కడికి ఇస్తున్నామంటే మంచిదని చెప్పేసి మన దగ్గర కూడా ఇంకెక్కడన్నా ఈ 4 గ్రామాలలో, 4 మండలాలకు సంబంధించిన గ్రామాల్లో ఎక్కడన్నా 200 గజాల జాగా ఉండి నిన్న వచ్చిన దాంట్లో రాకపోతే నాకు ఇవాళ సాయంత్రం కానీ ఎప్పటి వరకు ఇవ్వండి, వాళ్ళందరికీ కూడా ఆ భవనాలు ఇప్పిస్తా అని చెప్పి నేను మీకు మాటిస్తున్నాను. నేను వచ్చిన ఒక ప్రొసీడింగ్ చూసుకోండి. ఎక్కడైనా స్కూల్స్ లో కూడా అక్కడెక్కడైనా లేనట్లయితే ఖచ్చితంగా సరే అక్కడో ఎక్కడో వాళ్ళ ఏదో కొబ్బరికాయ కొట్టి మనం పిలిచి పిలవకుండా అంటే పనులు ఉన్నట్లయితే జరుగుతూ జరగనీయండి. పెద్దగా దాన్ని అడ్డుకొని చేయాల్సినంత అవసరం మనకు లేదు. ఊరికి వచ్చే పనులు మనం ఎందుకు వద్దంటాం? వాడు మూర్ఖుడు కాబట్టి వాళ్ళు వద్దంటే కానీ మనం మూర్ఖత్వం కాదు కదా. మన ఊరికి పైసలు రావాలి, ఎవరు తెస్తే రాండి, వాడు తెచ్చేది నరేగా పనులు, రెగ్యులర్గా వచ్చే పనులు అందులో వచ్చేది. కాబట్టి మనం ఎక్కడైతే లేకపోతే వాటిని సూచిస్తాం. అవి కానీ ఆర్ఎండ్బి సంబంధించి కూడా ఒక నియోజకవర్గానికి 10 కోట్లు 15 కోట్లు ఇస్తామంటారు.
పంచాయతీరాజ్ సంబంధించింది కూడా ఇస్తూ ఉంటారు. అదేవిధంగా ట్రైబల్ వెల్ఫేర్ సంబంధించి కూడా డబ్బులు ఇస్తూ ఉంటారు. అవి ఇచ్చే దాంట్లో MLAగా నన్నే అడుగుతారు. నేను కూడా మీ అందరిని అడిగి మీరు ఎక్కడ పెట్టాలో అదే పెడుతున్నాం. పెట్టే దాంట్లో చాలా చోట్ల కూడా శాంక్షన్ అయిన తర్వాత టెండర్ పట్టుకోవడానికి ఎవరు సిద్ధంగా లేడు. కొండాపూర్ శివాలి తండా కావచ్చు, చిట్యాల దానంపల్లి రోడ్డు కావచ్చు, లేకపోతే నాగపూర్ దగ్గర నుంచి వెళ్ళి ఇక్కడికి శభాష్గూడెం కావచ్చు, ఉన్న శభాష్గూడెం దగ్గర నుంచి వెళ్ళి సాలాపూర్ దగ్గర ఉన్న ఇన్కంప్లీట్ రోడ్డు కావచ్చు. అసలు వాటికే ఇంతవరకు శాంక్షన్ లేదు. శాంక్షన్ అయిన వాటికి టెండర్ లేదు, టెండర్ అయిన వాటికి పనులు మొదలుపెట్టడం లేడు. ఈ ప్రభుత్వం మీద విశ్వాసం లేకుండా ఎవరు రావట్లేదు. కాబట్టి ఎక్కడెక్కడైతే ఉన్నాయో పనులు వాడు ఇచ్చినా ఇవ్వకున్నా బరాబర్గా మనం అడిగి తెచ్చుకుందాం. మనం ఎవరు కూడా అరే వానికి ఎవరు ఇచ్చారు, ఎవరు ఇచ్చేది ఏం లేదు. నరేగాలు అందరికి వస్తే అన్ని కూడా నన్ను అడిగి, నన్ను అడగకుండా ఇచ్చేది ఏమి ఉండదు. ఎక్కడన్నా ఎక్కడన్నా వాడు తెచ్చుకుంటే అంత తెలివి లేదు ఇక్కడ ఉన్నోనికి. ఎక్కడన్నా తీసుకొచ్చి వాని దగ్గరకో వీని దగ్గరకో పోయి వీని ఎవరు రానియడు, రేపు ముఖ్యమంత్రి దగ్గర రానియడు. నిన్న కూడా జనగామలో ఇనాగ్రేషన్స్ ఉన్నాయంటే సరే అని చెప్పేసి మేము పిలిచినాం. సోయితకు వస్తే పోయి ఆమెకు కూడా శాల్వా కప్పేసి బొకే ఇచ్చేసి అక్క రండి అని చెప్పేసి తీసుకుపోయి ఆమె గుర్తు చేసినాం. సంతోషం అక్క, జనగామకు వచ్చింది, అట్లీస్ట్ మా అన్ని 6 నెలల కింద ఈ పనులు అయిపోయినాయి. ఎల్ఆర్ఎస్ కింద 4 కోట్ల రూపాయలు ఉంటే దాన్ని పెట్టి బతుకమ్మకుంటా ఉన్నాం, మిగతా బాగు చేయించుకున్నాం. నేను 25 కోట్లు ఇంతకుముందు ఇస్తే అవి కూడా ఇంతవరకు రాలే, ఉదయ పథకం కింద ఇవి వచ్చినాయి అని ఆమె చెప్పిన తర్వాత మళ్ళా మనకి ఏం కావాలని కూడా చెప్పినాం. ఆమె ముందే వాళ్ళు 20 కొబ్బరికాయలు ఉంటే 10 మంది కొబ్బరికాయలు కొట్టమని చెప్పి ఆ కాంగ్రెస్ వాళ్ళు ఉంటే కూడా వాళ్ళకే ఇచ్చేసి.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.